అందరికీ నమస్కారం, Nagababu info ఛానల్కి స్వాగతం. మన దగ్గర మొబైల్ స్పేర్స్ అండ్ యాక్సెసరీ కాకుండా సర్వీసింగ్ కూడా ఉంది కదండి. అయితే ఈ రోజు మనం ఒక మొబైల్కి కాంబో మార్చి దాని క్వాలిటీ ఎలా ఉందో ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. కాంబో అనేది మొబైల్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రైస్తో కూడుకున్నటువంటి విషయం. అయితే చాలా మంది కస్టమర్స్లో ఒక అపోహ ఉంది, మన కాంబో కింద పడి పగలటం వల్ల కానీ, లేదా వాటర్ డ్యామేజ్ అయ్యి స్క్రీన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కానీ ఇలాంటి సమస్యలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే, కాంబో పోయిందంటే ఆల్మోస్ట్ ఇంకా మొబైల్ పైన అయిపోయినట్టే, ఇంకా దీనికి అంత రేటు పెట్టి కాంబో ఇప్పించేదానికన్నా తీసి పక్కనేసి ఒక మంచి ఫోన్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి కొంతమంది సలహాలు కూడా ఇస్తుంటారు. సో ఇదంతా కూడా కేవలం అవగాహన లోపమేనండి. కొంతమంది కొత్త టెక్నీషియన్స్ ఏం చేస్తారంటే, హోల్సేలర్ దగ్గరికి కాంబో ఆర్డర్ పెట్టినప్పుడు లేకపోతే స్పేర్స్ పార్ట్స్ తీసుకొచ్చుకోవడానికి పోయినప్పుడు ఆ హోల్సేలర్స్ ఏం చేస్తారంటే కొంచెం పర్ఫార్మెన్స్ తక్కువ ఉండి ఎక్కువ మార్జిన్ ఉండే లాభం కోసం వాళ్ళు తక్కువ రేటు వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. పైగా ఇవి నో గ్యారంటీ నో వారంటీతో కలిగి ఉన్నటువంటి ప్రొడక్ట్స్, ప్లస్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉన్నటువంటి ప్రైస్ అనమాట. సో దానివల్ల ఏం చేస్తారంటే కొత్తగా ఉన్నటువంటి టెక్నీషియన్స్ మనకి తక్కువలో వస్తుంది, కస్టమర్కి కూడా మనం తక్కువలో వేయచ్చు కదా అని చెప్పేసి ఈ తీసుకొని పోయి వాళ్ళైతే ఈ కాంబోలు అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. దానివల్ల ఆ ఫోన్ అనేది కాంబో ప్రాపర్గా పనిచేయకపోవడం వల్ల కస్టమర్కి రిపీటెడ్ ప్రాబ్లం రావడం వల్ల సో ఈ మొబైల్ అంతే అని చెప్పేసి ఆ వర్క్ చేసిన టెక్నీషియన్ కూడా ఈ పని ఈ మొబైల్ పని అయిపోయింది ఇంకా చేంజ్ చేసుకుంటాం బెటర్ అని చెప్పేసి సలహా ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఎంత ఖర్చు పెట్టి ఎంతంతా వేస్ట్ అని చెప్పేసి ఈ కస్టమర్స్ కూడా ఏమనుకుంటున్నారంటే ఇక ఫోన్ చేస్తే బెటర్ అనుకుంటారు. సో మన దగ్గర అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఎందుకంటే మనం ఒక మొబైల్ కాంబో చేంజ్ చేసేటప్పుడు ఆ మొబైల్ యొక్క హెల్త్ కండిషన్ కూడా మనమైతే మేమైతే ప్రాపర్గా చెక్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అన్ని విధాలుగా చెక్ చేసిన తర్వాత ఫోన్ ప్రాపర్గా ఉందనుకుంటేనే కాంబోని అయితే మేము ఇన్స్టలేషన్ అయితే చేయడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ, మంచి కంపెనీ, మంచి పర్ఫార్మెన్స్ ఉన్న కాంబోని అయితే మనం మార్చడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ మొబైల్ ఫీల్డ్లో మేము గత పదిహేను సంవత్సరాల నుంచి అయితే ఈ వ్యాపారం అయితే చేస్తున్నాం. మాకు ఏ కంపెనీ కాంబో అయితే మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది, అదేవిధంగా మొబైల్ యొక్క కండిషన్ కూడా మాకు పూర్తి అవగాహన అయితే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మేము మొబైల్ కండిషన్ చూసి దాన్ని కస్టమర్కి సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి మనం కాంబో ఇప్పించుకున్నప్పుడు అది నాన్ గ్యారంటీ. సో మేము కాంబో మార్చడం వల్ల ఆ డబ్బులు మొత్తం కూడా మాకు రావు. ఒక విషయం మీరు అది గమనించాలి. మేము కేవలం మేము చేసిన సర్వీస్ ఛార్జెస్ మాత్రమే మాకు వస్తుంది. సో కాబట్టి అదంతా కూడా ఆ ప్రోడక్ట్ ఎవరైతే తయారు చేస్తే ఆ కంపెనీకి అయితే పోవడం జరిగింది. మేమేం చేస్తామంటే ప్రైస్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్, బెస్ట్ క్వాలిటీ ఉన్న కాంబోని మాత్రమే చేంజ్ చేయడం అయితే జరిగింది. మన srilakshmidurgacellpoint లో కేవలం మంచి క్వాలిటీ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి కాంబోస్ మాత్రమే చేంజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు కాంబోని చేంజ్ చేసి మీకైతే చూపించబోతున్నాను, క్వాలిటీ ఎలా ఉందో చూడండి. అదేవిధంగా మీ మొబైల్ కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే కంపల్సరీగా మన మొబైల్ షాప్కి రండి. Srilakshmidurgacellpoint main road, rentachintala, మన చర్చికి ఎదురుగా ఉంటది. మన షాప్ ముంగల ఒక బోరింగ్ కూడా ఉంటది. సో కంపల్సరీగా మీకు మీరు ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. అంతేకాకుండా మన దగ్గర మొబైల్ యాక్సెసరీస్ కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్న ప్రొడక్ట్స్ని మేమైతే మన షాప్లో సేల్ చేయడం అయితే జరుగు జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రైస్ డజంట్ మ్యాటర్. ఒక రూపాయి ఎక్కువ రెండు రూపాయలు ఎక్కువ అన్నది పాయింట్ కాదు. ఒక వస్తువును మనం కొనుక్కొని వెళ్ళామంటే అది ప్రాపర్గా పర్ఫామ్ చేయకపోతే మనకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. సో కాబట్టి మేము ఏం ఆలోచించామంటే కస్టమర్కి కావాల్సింది ప్రైస్ విషయంలో కాంప్రమైజ్ ఎవరు, మంచి పర్ఫామ్ ఉన్న ప్రోడక్ట్ కనుక దొరికితే ఆ విషయాన్ని మేము పూర్తిగా మేము ఈ పదిహేను నెలల్లో చాలా బాగా అర్థం చేసుకున్నామని చెప్పడంలో అది మేము చెప్పడం కాదు, మీరే చెబుతారు. మా దగ్గర ఏదైనా ప్రోడక్ట్ కొన్నా లేకపోతే మా దగ్గర ఏదైనా మొబైల్ సర్వీస్ చేసుకున్నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలని కోరుకుంటున్నాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our video. So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొబైల్ స్క్రీన్ అయితే ఈ కాంబో పోయి ఈ విధంగా అయితే లైట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసి దాని హెల్త్ చెకప్ ఎలా ఉంది అనేది మీకు చూపించబోతున్నాను. మొబైల్ మనం ఎప్పుడైనా ఓపెన్ చేసేటప్పుడు అవి కొంచెం గట్టిగా ఉండటం అయితే జరుగుతుంది. సో దానివల్ల కొంచెం కేర్ఫుల్గా అయితే ఓపెన్ చేయాలి. స్క్రూలను కూడా నీట్గా తీసి చక్కగా ఒక పక్కన పెట్టడం అయితే జరుగుతుంది. ఇందులో మెమరీ కార్డు, సిమ్ కార్డు కూడా కొంతమంది కస్టమర్స్ మా దగ్గరే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో మేము చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా పక్కన పెడతాం అన్నమాట. సో ఇప్పుడు స్క్రూస్ అన్నీ ఓపెన్ చేసాము, బ్యాటరీ తీసేసి అదేవిధంగా మనం కాంబో రిమూవ్ చేస్తాం అనమాట. ఇప్పుడు కాంబో రిమూవ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలి, ఎందుకంటే దానికి ఉన్న స్ట్రిప్స్ అయితే కట్ అయిపోయి మళ్ళా ఇతర ప్రాబ్లమ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో కాంబో మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఆ కాంబో మనం కూర్చేటప్పుడు ఆ ఫ్రేమ్ ఏదైతే ఉందో అంతకుముందు గతంలో ఉన్నటువంటి ఫ్రేము మనం ఓపెన్ చేసేటప్పుడు ఆ గ్లాస్ బ్రేక్ అవ్వటం కానీ, లేకపోతే ఆ పేస్ట్ అనేది ఆ కాంబో క్రీమ్ అనేది పేస్ట్ అనేది పూస్తుంది, ఇన్స్టలేషన్ చేసేటప్పుడు ఉంటుంది, అది సక్రమంగా ఉండదు. దాన్ని ప్రాపర్గా నీట్గా మనం క్లీన్ చేసుకుంటేనే ఆ కాంబో అనేది మనకి ఆ ఫ్రేమ్లో కూర్చోడానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా మేము చాలా కేర్ఫుల్గా మొత్తం కూడా క్లీన్ చేసి కరెక్ట్గా ఆ బాడీలో ఈ ఫ్రేమ్ కూర్చుందా లేదా అనేది ప్రాపర్గా చెక్ చేసిన తర్వాతనే మేము అనేది ఇన్స్టలేషన్ చేస్తాం. సో ఫస్ట్ ఈ విధంగా ఫ్రేమ్లో ఇన్స్టలేషన్ చేసిన తర్వాత బ్యాటరీ పెట్టి మొబైల్ ఫోన్ అయితే ఆన్ చేసి దాని హెల్త్ చెకప్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది, బాడీ ఏమన్నా హీట్ వస్తుందా, మదర్ బోర్డు దీనికి కాంబో మార్చితే బాగానే ప్రాపర్గా పనిచేస్తుందా లేదా అనేది ఆ ఫోన్ మేము ఓపెన్ చేసినప్పుడు మాకైతే అర్థమవుతుంది. సో అంతేకాకుండా అట్లా ఓపెన్ చేసిన తర్వాత కూడా మేము అన్ని ఫంక్షన్స్ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, ఫోన్ ఏమైనా రీస్టార్ట్ అవుతుందా, ఇలాంటివి కూడా మేము ప్రాపర్గా చెక్ చేయడం అయితే జరుగుతుంది. అన్నీ చెక్ చేసిన తర్వాత మాకు హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంది, ఇబ్బంది లేదు, కాంబో మార్చుకోవచ్చు అని అనిపించినప్పుడే మేము కస్టమర్కి ఇబ్బంది ఏం లేదని చెప్పి ఆ కాంబోని మార్చడం అయితే జరుగుతుంది. సో ఫ్రేమ్ని అయితే ప్రాపర్గా క్లీన్ చేసుకున్నాం మొత్తం కూడా. ఇప్పుడు పేస్ట్ అనేది అప్లై చేస్తాం అనమాట. దానికి కాంబో పేస్ట్ అంటారు దీన్ని. ఆ పేస్ట్ కూడా మేము కొంతమంది తెలిసి తెలియక ఎలా పడితే అలాగా చేస్తుంటారు. కరెక్ట్గా ఆ ఫ్రేమ్లో ఎంతైతే కావాలనో అంత ఒక మెజర్మెంట్ ప్రకారం మేము చూసుకొని జాగ్రత్తగా ఆ బోర్డర్స్ని కేర్ఫుల్గా అయితే ఆ పేస్ట్ని అప్లై చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ దాన్ని మనం ప్రాపర్గా కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా కాంబో ఫ్రేమ్ అనేది ప్రాపర్గా కూర్చోదు. కూర్చోకపోవడం వల్ల ఆ కాంబో అనేది పర్ఫార్మెన్స్ ప్రాపర్గా ఉండదు. అంటే కాంబో ఒక్కోసారి స్లోగా పనిచేయటం, టచ్ సరిగ్గా పనిచేయకపోవడం, అప్పుడప్పుడు స్ట్రక్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఆ కాంబో ఫ్రేమ్ ప్రాపర్గా మనం క్లీన్ చేసుకున్న తర్వాతనే ఆ పేస్ట్ అనేది మనం అప్లై చేయాలి. ఈ విధంగా జాగ్రత్తగా ఆ పేస్ట్ని అప్లై చేయడం అయితే జరుగుతుంది. చేసిన తర్వాత ఆ కూర్చోపెట్టేటప్పుడు కూడా మేము చాలా కేర్ఫుల్గా చూసి ఆ స్ట్రిప్ కానీ దానికి సంబంధించినటువంటి ఫ్రేమ్ కానీ ఎక్కడైనా గ్యాప్లు ఉన్నాయా, ఆ ఫ్రేమ్ బెండ్ ఉందా, ఇవన్నీ కూడా మేము జాగ్రత్తగా చెక్ చేసుకొని ఈ కాంబోని అయితే ఇన్స్టలేషన్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. స్ట్రిప్ కూర్చో కూర్చోపెట్టేటప్పుడు కూడా మేము చాలా కేర్ఫుల్గా అయితే కూర్చోబెడతాం. ఎందుకంటే జాగ్రత్తగా కూర్చోబెట్టకపోతే ఇక్కడ మన దగ్గర పనిచేస్తుంది, ఇంటికి పోయిన తర్వాత ఏదో ఒక విధంగా ఆ ఫోన్ అనేది సరిగ్గా పనిచేయకుండా ఉండటం, టచ్ కంప్లైంట్స్ రావటం, ఇతర ఇతర కంప్లైంట్స్ వస్తాయి. సో అలాంటి అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మేము ఇక్కడే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇన్స్టలేషన్ చేసిన తర్వాత దాన్ని బిగించి చెక్ చేయడం అయితే జరుగుతుంది మన దగ్గర.
మొత్తం కాంబో ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఆ స్క్రూస్ అన్నీ కూడా బాగా అన్నీ ఫిక్స్ చేస్తాం. ఎందుకంటే ఈ మొత్తం సెన్సార్కి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్స్ అయితే ఇప్పుడు హ్యాండ్హెల్డ్ ఫోన్స్ అయితే మనం వాడుతున్నాము. అన్ని స్క్రూస్ కూడా ప్రాపర్గా బిగించుకోవాలి. ఎందుకంటే ఒక్క స్క్రూ బిగించుకోకపోయినా కూడా మదర్ బోర్డులో నెట్వర్క్ కంప్లైంట్స్ రావడం కానీ, కెమెరా ప్రాపర్గా కూర్చోబోయి కూర్చో ఆ కాంబో మనం ఇన్స్టాల్ చేసినప్పుడు కెమెరా మాడ్యూల్స్ కదలడం వల్ల కెమెరా ప్రాపర్గా పనిచేయకుండా పనిచేయకుండా ఉండటం కానీ ఇలాంటి ఇతర ఇతర సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. సో దానివల్ల కస్టమర్స్ అనేది కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. సో ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు కస్టమరు మొబైల్ పని అయిపోయిందని చెప్పడానికి. సో ఇప్పుడైతే పూర్తిగా మొబైల్ని అయితే మనం కాంబో అయితే ఇన్స్టాలేషన్ అయితే చేసాము. ఇప్పుడు దీన్ని ఆన్ చేసి మీకు చూపిస్తా చూడండి. సారీ, కొంచెం కాంబో ప్రాపర్గా కూర్చోలేదు, డోరు కాంబో ఓకే. సో ఈ విధంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట మనం. సో ఎవ్రీథింగ్ అంతా ఓకే, అంతా బాగానే ఉంది. సో ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు, ఛార్జింగ్ పెట్టి ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. ఇప్పుడు రబ్బర్ వేయటం వల్ల ఏం జరిగిందంటే ఆ కాంబో అనేది గ్యాప్స్ రాకుండా అయితే ఉంటుంది మనకి. కాంబో గ్యాప్స్ రాకుండా ప్రాపర్గా ఫిట్ అవుతుంది. ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లాగా వెయిట్ చేసినట్టయితే మనకి కాంబో అనేది ప్రాపర్గా సెట్ అవుతుంది అనమాట.